సో ఈటలకు మీరు ప్రధాన అనుచరుడుగా ఉన్నారు. సో ఈటల జోలికి ఎవరు వచ్చినా కానీ మీరు ఎంబడే రియాక్ట్ అవుతూ ఉండే అటువంటి ramidi venkat reddy ఎందుకు ఈటల రాజేందర్కు దూరం అయ్యే ప్రయత్నం చేస్తూ ఉన్నారు?
నేను ముందు నుంచి ఏడు సంవత్సరాల నుంచి ఈటెల రాజేందర్ గారితో ఉన్నాను. టీఆర్ఎస్కి రాజీనామా చేసి అన్న ఒక్కడు కూర్చున్నప్పుడు ఫస్ట్ వచ్చింది నేను. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఈటెల రాజేందర్ గారితో ప్రయాణం చేసినాను. ఆయనకు ఎంపీ వరకు, మల్కాజ్గిరి ఎంపీ వరకు ఒక పెద్ద ఎత్తున మంచిగా ఎంపీ అయ్యే వరకు ఉన్నాను. రాష్ట్ర అధ్యక్షుడు అవుతాడని చాలా కలలు కన్నాను నేను. అంటే నేను అభిమానించిన నాయకుడు కాబట్టి కలలు కనడంలో తప్పులేదు, కలలు కనినా. కానీ ఆయనకు అధ్యక్ష పదవి రాలేదు. రానందుకు నేను చాలా నిరసన చెంది నాకు కవిత దగ్గర నుంచి కూడా ఫోన్లు రావడం, నేను అక్కని పోయి కలవడం, అక్క మంచిగా నాకు రిసీవ్ చేసుకోవడం, కవితక్క వెంకట వెంక వెంకన్న నేనున్నాను, నీకేం లేదు, నువ్వు నాతో ప్రయాణం చెయ్యి, నువ్వు అక్కడ ఏడేళ్ళు ప్రయాణం చేసినావు, నాతో ప్రయాణం చేసి చూడు, నాతో ఎలా ఉంటుందో ప్రయాణంలో అని అన్నది. నేను ఇక కవితక్కతో ప్రయాణం చేద్దామని నిర్ణయించుకొని పోయినాను.
ఇప్పుడు ఈటలకు అధ్యక్ష పదవి రాలేదనే మీరు మనస్తాపానికి గురై కవితతో చర్చలు జరిపారా, లేకపోతే ఈటలకు మీకు ఏమైనా పంచాయతీ గొడవ అలాంటివి ఏమైనా అయినాయా?
పంచాయతీ గొడవలు ఏం కాలేదన్న, కానీ నేను అందరు ఇట్లా అందరూ ఈటలన్న దగ్గరకు వచ్చిన దాంట్లో నేను ప్రత్యేకత ఉండే నాకు. అలా అన్న ఇంట్లో కానీ బయట కానీ ఇంట్లో అందరితోనే నాకు మంచి పరిచయాలు ఉండే. ఎంపీ ఎలక్షన్లో కూడా అక్క ఎంపీకి నిలబడినప్పుడు జమునమ్మని కానీ క్షమితమ్మని కానీ ప్రచారాలకి ప్రతి గల్లీ వీధి అన్ని తిరిగి నేను ప్రచారం చేసిన. నేను అన్నని ఎవరన్నా అన్నా ఏమన్నా చేసినా నేను ఇమీడియట్లీ రియాక్ట్ అయ్యి ప్రెస్లో కానీ చర్చలలో కానీ పోయి నేను అన్నను అనే ఒక మాట అననీయకుండా ముందు నుంచి ఉండే. కానీ ఏంటంటే ఇక ఈటల రాజేందర్కి రాకపోయే వరకు నేను ఒక చాలా బాధపడ్డా. ఏంటంటే అనుకున్నా నేను, అరే అధ్యక్షుడు అయితే బీజేపీ బాగుపడుతుంది, ముందుకు పోతుంది, సీఎం వరకు కొట్లాడచ్చు మనము అనుకున్నా. మంచి ఉద్యమ నాయకుడు ఈటల రాజేందర్ అన్న అని అనుకోని నేను ముందు నుంచి ఈటల బట్టి అట్లా అనుకున్నా. కొన్ని నిరాశ చెందిన నేను.
ఎందుకు, ఏ కారణం వల్ల ఈటల రాజేందర్కు అధ్యక్ష పదవి ఇవ్వాలని మీరు భావించారు?
ఇక అది ఉద్యమకారుడు, ఆరు సార్లు ఎమ్మెల్యే, మల్కాజ్గిరి పెద్ద కాన్స్టిట్యున్సీ, భారీ మెజార్టీ, ఎనిమిది మంది కం ఎంపీలలో భారీ మెజార్టీతో గెలిచిన ఈటల రాజేందర్ కంపల్సరీ వస్తుందని నేను ఊహించిన. ఇక కారణము అంటే ఒకటి ఆర్ఎస్ఎస్ అన్నారు, ఒకటి పాత కొత్త అన్నారు, ఇవన్నీ అన్నారు, అన్నీ చెప్తున్నారు పాత కొత్త అని. మొన్న డికేఆర్ గారు కూడా అన్నారు పాత కొత్త ఏంది, అందరు కలుపుకొని పోతేనే పార్టీ నిలబడుతుంది అన్నారు. ఎవరికి మంచి పేరు ఉంది, ఎవరికి క్యాడర్ ఉంది, జిల్లాల వైజ్లో ఎవరికి గుర్తుపడతారు బీజేపీ, అది హైకమాండ్ చూసేది ఉండే అన్నారు, చూసి ఇచ్చేది ఉండే.
అంటే పార్టీ అధ్యక్ష పదవి ఇస్తామని చెప్పిన హామీ ఇచ్చిరంటనా? అంటే మీతో చాలాసార్లు మాట్లాడుతున్నారు, రెగ్యులర్గా ఆయనతో పాటు జర్నీ చేశారు కాబట్టి హైకమాండ్ ఏమన్నా ఆయనకు హామీ ఇచ్చిందా?
హామీ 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 ఏమి ఇవ్వలేదు.
ఉమ్.
హామీ ఇచ్చిరని నేను అనను, కానీ అదే నేను మంచి నాయకుడిని, కేసీఆర్ని తోని పోట్లాడినోడిని, బై ఎలక్షన్లో మంచి మెజార్టీతో గెలిచినోడిని కాబట్టి నాకు వస్తుంది.
ఉమ్. ఉమ్.
బీజేపీలో గజ్వేల్ నుంచి నిలబడ్డా ఓడిపోయినా, హుజూరాబాద్ నుంచి నిలబడి ఓడిపోయినా, బై ఎలక్షన్లో గెలిచిన, మళ్ళీ ఎంపీ ఇంత పెద్ద పార్లమెంటరీ నుంచి గెలిచిన, కంపల్సరీ నాకు వస్తుందని ఎవరని అనుకుంటారు కదా, నా మంచి నాయకుని ఉద్యమకారుణ్ణి వస్తుందని అనుకున్నాను.
ఉమ్. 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 ఉమ్.
కానీ అందరూ అనుకున్నారు ఎంబడి, నేను కూడా ప్రధాన అనుచరుడుగా నేను బాగా అనుకున్నాను కంపల్సరీ వస్తుందని.
ఉమ్. ఉమ్.
రానందుకు చాలా.
ఉమ్. ఇప్పుడు ఆయనకు అధ్యక్ష పదవి రానందుకు ఆయన పార్టీలనే కొనసాగుతూ ఉన్నాడు. మీరు ఆయన్ని అత్యంత ఆప్తుడుగా అభిమానించిన నాయకుడు. మీరు ఎందుకు ఆయన నుంచి దూరం కావాల్సి వచ్చింది? ఆయనతో పాటు ఉంటే రాజకీయ భవిష్యత్తు బాగుండదు అన్న ఆలోచన మీరు వచ్చినారా?
అంటే ఇక ఆయనకే పదవి రానప్పుడు నాకేడు వస్తుంది అన్న ఆడ పదవి.
ఉమ్.
ఈటల అన్నకే అంత కష్టపడి ఇంత తిరిగిండు చేసిండు, ఆయనకే పదవి రాలేదు.
ఉమ్. ఉమ్.
అలాంటప్పుడు నాకు బీజేపీ వాళ్ళు నాకు పదవి ఇస్తారని నేను ఎట్లా అనుకుంటా? నేను ముందుకు పోతాను ఎట్లా అనుకుంటా?
ఉమ్. ఉమ్.
రాజకీయాల్లో బీజేపీలో నేను ఎట్లా ఎదుగుతానని నేను ఎట్లా అనుకుంటా?
ఉమ్.
చెప్పండి, చెప్పు రామన్న, నేను ఎట్లా ఎదుగుతా అనుకుంటా?
ఉమ్. ఇప్పుడు మీరు ఆయనతో షేర్ చేసుకున్నారా, నేను మీకు అధ్యక్ష పదవి కా- రాలే కాబట్టి నేను పార్టీకి రాజీనామా చేస్తా ఉన్నా, ఆప్షన్ వెతుక్కుంటున్నా అన్న మాట ఈటల రాజేందర్ గారితో షేర్ చేసుకురా?
నేను నేను ఇప్పుడు వరకు అయితే రాజీనామా ఇంకా చేయలేదన్న.
ఆ.
కవితక్కతోనైతే చర్చలు మూడు నాలుగు రోజుల నుంచి జరుగుతున్నాయి.
ఉమ్.
నిన్న కూడా నేను కవితక్కతో కొత్తగూడెం, భద్రాచలం, పాల్వంచ పోయి వచ్చిన.
ఉమ్. ఉమ్.
అక్క చాలా మంచి ఫాలోయింగ్ ఉందన్న, నేను చెప్తున్నా కదా.
ఉమ్. ఉమ్.
నేను అనుకున్నా నిన్న చూసి
ఉమ్.
మంచి నిర్ణయం తీసుకున్నాను నేను అనుకున్నా.
ఉమ్.
కరెక్ట్ మాట్లాడుతుంది, డైరెక్ట్గా మాట్లాడుతుంది.
ఉమ్. ఉమ్.
వెంకట వెంకన్న నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు చెప్పు, దానికే నా సపోర్ట్ ఉంటుంది అన్నది.
ఉమ్. ఉమ్.
నాకు ధైర్యం అనిపించింది అన్న అట్లా మాట్లాడితే కవితక్క.
ఉమ్. ఉమ్.
ఎవరే లీడర్ అట్లా అడగలే నన్ను.
ఉమ్.
ఇయ్యాల ఇవాళ నేను
ఇప్పుడు ఈటల దగ్గర ఏడు సంవత్సరాల నుంచి ఆయనకు సేవ చేసుకుంటూ పోతూనే ఉన్నారు. ఆయనకి ఏ ఇబ్బంది వచ్చినా అండగా ఉన్నారు. ఎవరైనా ఆయనను విమర్శించినా కానీ మీరు ఇండ మీరు డైరెక్ట్ అటాక్ చేస్తూ ఉండే, మరి ఈయనలో మీకు ఆ ధైర్యం కనిపించలేదా?
ఫస్ట్ ఫస్ట్ నేనే ఉంటుంటే అన్న అటాక్ చేస్తుంటే
మరి ఈటల రాజేందర్లో ఇప్పుడు కవిత ఏ ధైర్యం అయితే మీలాంటి వాళ్ళకి చెప్తా ఉందో ఈటల్లో ఆ ధైర్యం మీకు కనిపించలేదా?
ఎవరికి ఇక అంతే అనుకోవాలి కదన్న, అంతే అనుకోవాలి కదా.
ఆ. ఆ.
నేను అన్నని విమర్శిస్తలేను కానీ నాకు నేను అన్నకు చెప్పినా అన్న, అన్న ఇట్లా నాకు కవితక ఇట్లా ఫోన్ వస్తున్నాయి నేను పోవాలనుకుంటున్నా అంటే నాకు అన్న పో అనలే ఉండు అనలే.
ఉమ్. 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 ఉమ్.
కానీ నేను ఏం అర్థం చేసుకోవాలి మీరు చెప్పండి, నేనేం అర్థం చేసుకోవాలి రామన్న చెప్పు.
ఉమ్. యా.
నాకు ధైర్యం లేనట్టే కదా అప్పుడు.
ఉమ్.
అరే నేను బాధపడ్డా చాలా.
ఉమ్.
అరే ఎందుకు వెంకటరెడ్డి ఇన్నేళ్ళు నాతో ప్రయాణం చేసినావు, నువ్వు నాతో ఉండేది ఉండే అని ఒక మాట అంటే గిట నాకు చాలా ధైర్యం ఉంటుండే అన్న.
ఉమ్. ఉమ్.
నేను అన్న టికెట్ రానప్పుడు అందరూ ఎవరు మురళీధర్ రావు, సురేష్ రెడ్డి, మల్కా కొమరయ్య, ఇంతమంది పోటీలో ఉండి రథాలు నడిపిస్తప్పుడు ఎవ్వరు కూడా ఒక బ్యానర్ కట్టలేదు అన్న అన్నకి ఇవ్వని, టికెట్ ఇవ్వమని.
ఉమ్.
నేను ఒక్కడిని day and night day and night cricket tournament పెట్టినా మీ అందరి దృష్టిలో ఉంది. ఇప్పుడు కూడా వీడియోలు ఎడికి చెడుపు. Day and night cricket tournament పెట్టి నూట యాభై టీములు తెచ్చి ఫ్లడ్ లైట్లు ఆడిపించి అన్న మల్కాజ్గిరి ఫర్ ఈటలా అని పెట్టి ఆడిపించి గెలిపించి మొత్తం స్టేట్ నుంచి పిలిపించి, తెలంగాణ స్టేట్ నుంచి మొత్తం టీములు పిలిపించి ఆడిపించిన ఆడిపించిన నాలుగైదు రోజులకే టికెట్ అనౌన్స్మెంట్ అయింది. నేను అన్న బర్త్డేకి బ్లడ్ క్యాంపులు పెడతా, అన్నను వల్ల ఒక మాట అన్నా నేను నా రక్తంలో ఉందన్న, నేను ఎవరినైతే నమ్ముకున్నానో ఎవరినైనా ఏమన్నా అంటే నేను భరించలేను. నేను ఎవరిని నమ్ముకుంటానో వాళ్ళు వెంబడే ఉంటా.
అంటే మీలాంటి వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈటల
ఈటల ఈటల ఈటలన్నకు హండ్రెడ్ పర్సెంట్ నాలాంటి వాడిని ఉండుమని, నాలాంటి ఒక ఫోన్ చేసి వెంకటరెడ్డి నువ్వు నేనున్నా నీకు అని ధైర్యం చెప్పేది ఉండే అన్న. ఆ ధైర్యం ఈటలన్నతో నాకు రాలేదన్న.
ఇప్పుడు ఆయన చెప్పకుండా చుట్టుపక్కల కొంతమంది ఉంటారు, వాళ్ళని అనాలి అన్న ఎటు పోతే ఉండే మనకు భవిష్యత్తు ఉందన్న మాట చెప్పాలి కదా.
ఒక ముగ్గురు నలుగురు ఫోన్ చేసి నాతో అన్నారు, కానీ వాళ్ళంటే ఏం లాభం అన్న, నేను వాళ్ళతోనే ఏడేళ్ళు గడపలు చేయలేదు. నేను ఈటలన్నతో నేను నాకు వేరే వాళ్ళతో సంబంధం లేదన్న. నన్ను ఎన్నో మంది అడిగిర్రు, నీకు ఈటలన్న ముఖ్యమా పార్టీ ముఖ్యమా అంటే నేను ఈటలన్న ముఖ్యమని అన్న. అవైతే ఎటు ఎటు పోవు కదా వీడియోలు ఎటన్నా పోతాయా చెప్పు. నువ్వు అడిగినా ఒక రోజు నాకు కాలేజీ టీవీ అడిగినప్పుడు కూడా నేను అదే మాట చెప్పిన, మీకు గుర్తుందన్న? నాకు ఈటలన్ననే ముఖ్యము, పార్టీ ముఖ్యం కాదు. బహిరంగంగా నేను కొట్లాడేటోడన్న. నాకు ఈటలన్నకు ఎంపీ టికెట్ రావాలి, ఇవాళ కూడా నువ్వు వీడియో తీసి చూడన్నా. ఇదే విషయంలో టికెట్ విషయంలో అందరితో నేను ఒకటే మాట అంటుంటే చర్చలలో కూడా ఫస్ట్ లిస్ట్లో అన్న పేరు డిక్లేర్ అవుతుంది, ఇది నా ఛాలెంజ్. మళ్ళీ మీ స్టూడియోలోకి వచ్చి టికెట్ డిక్లేర్ అయినాక మాట్లాడతా. నేను టికెట్ డిక్లేర్ కాకముందే అన్న అన్నకు టికెట్ వస్తుంది ఫస్ట్, ఐదు లక్షల మెజార్టీతో గెలుస్తాడు, ఇది ఇది గిట్ట పక్కా కాకుంటే నన్ను అడగండి అని చెప్పిన. ఈ వీడియో రేపు పొద్దున్న నీకు పంపిస్తాను, నువ్వే
మీ వీడియో కూడా ఈటలకు సంబంధించిన వీడియో ఒక వీడియో బాగా సర్క్యులేట్ అయింది సోషల్ మీడియాలో.
ఏదన్నా
ఎనీ టైం ఆయన ఇంటికి పోతే ఇంత అన్నం పెడతాడన్న వీడియో కూడా బాగా.
అవును, అందరు ఎమ్మెల్యేలు వాడుకురు అన్న. ఎమ్మెల్యే దగ్గర దగ్గర ఎవరు నిర్మల్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే కూడా నా వాయిస్ పెట్టి ఆయన ఫోటోలు పెట్టి ప్రచారం చేసుకున్నాడు అలా. ఒక యాంకర్ మీలాంటి యాంకర్ అడిగిండు అన్న, మీ మీ కార్లో కూర్చొని అడిగిండు, వెంకన్న ఇట్లా మాట్లాడిండు అన్న, కొన్ని లక్షల మంది ఇది చూసిర్రు అందరు పెట్టుకుంటున్నారు అంటే దాన్ని కూడా అన్న ఇట్లా అన్నాడు. కానీ నేను ఆ రోజు అదే అన్న, అది దేవాలయం అన్నా, కొన్ని వేల మంది వచ్చి భోజనాలు చేస్తారు అన్న, అది అన్నదానం చేసే ఇల్లు అన్న, అదొక దేవాలయం లాంటిది ఈటలన్న ఇల్లు అన్న. ఎవ్వరు ఎమ్మెల్యే ఇంటికి పోయినా గేట్ లోపలికి కూడా రానియారు, కానీ అన్న ఇల్లు దేవాలయం అని చెప్పిన కొన్ని లక్షల మంది అది సర్క్యులేట్ అయింది. అది నీకు తెలుసు, అందరికీ తెలుసు, అందరు ఎమ్మెల్యేలు కూడా దాన్ని వాడిరు.
ఇప్పుడు నేను ఈ మధ్య కాలంలో ఒక వీడియో కూడా చేసిన ఈటెల రాజేందర్ గురించి, మీరు కూడా చూసిరు అనుకుంటా. చాలామంది నాకు హుజురాబాద్ నుంచి చాలామంది కాల్ చేసి అక్కడ రెడ్డిలకే ప్రిఫరెన్స్ ఎక్కువ ఉంటుంది అన్న, బీసీలకు అక్కడ అవకాశం ఉందని చాలామంది అంటారు. మీరు కూడా ఒక రెడ్డిగా ఉన్నారు, ఎందుకు మీకు అంత ప్రిఫరెన్స్ ఎందుకు దొరకలే అక్కడ?
లేదన్న, రెడ్డిల రెడ్డిలు ఎవరున్నారు నాకు తెలియదు కానీ రెడ్ ఉన్నారు ఒకళ్ళు ఇద్దరు ఉండొచ్చు, వాళ్ళకి ఒక మనిషికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి ఉండొచ్చు అన్న. కానీ మాలో వాళ్ళకు ఆయనకు ప్రిఫరెన్స్ ఇచ్చి మా ప్రిఫరెన్స్ చేయకపోవడం కూడా మాకు బాధ అనిపిస్తున్నాయి. కానీ చాలాసార్లు నేను ఆ విషయాలు అందరి దగ్గర ఎత్తినా కూడా, అన్న ఒక మనిషికే ప్రిఫరెన్స్ ఇస్తున్నావు, ఇద్దరు ముగ్గురికి, మా లాంటి వాళ్ళకి నువ్వు ప్రిఫరెన్స్ ఇస్తలేవన్నా, మా లాంటి వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇంకా ఇంకా మేము కొట్లాడడానికి మాకు ధైర్యం వస్తుంది అన్న అని అన్నతో నేను చాలాసార్లు చెప్పిన. ఇక అన్న మనసులో ఏమున్నది నేను ఎట్లా గ్రహిస్తాను, రామన్న మనసులో ఉంది నేనేం చెప్తా, నేను కొట్లాడేది అన్న చూస్తాడు, నేను కొట్లాడేది చూస్తాడు. మన యూత్ కాంగ్రెస్ వాళ్ళు అన్న ఇంటి మీదకి వస్తే ఎవరు ఆ వీడియో ఎంత వైరల్ అయింది మీరు చూసిరు, కట్టె పట్టుకొని అంత దేనికైనా నేను తెగించి పోట్లాడుతుండే అన్న అన్న దగ్గర ఆ ధైర్యం ఉంది నా దగ్గర.
కర్ర పట్టుకొని వాళ్ళ మీద పోతా
ఇప్పుడు అక్క కవితక్క దగ్గరకు పోయినా అదే పని చేస్తా నేను. నేను ఆ కవితక్కని ఎవరన్నా అన్నా, కవితక్క జోలికి ఎవరన్నా వచ్చినా నేను ఊరుకోను, దాన్ని భరించలేను. ఎవరైనా నన్ను నమ్మినరో నేను వాళ్ళకి పానం ఇస్తాను, అది నా దగ్గర రక్తంలో ఉన్నది.
ఇప్పుడు ఒక మాట ఓపెన్గా చెప్పండి అన్న, ఈటల ఆయనలో మార్పు రావాల్సిన అవసరం ఉందా? ఇంకా ఆయన విధానంలో మారాల్సిన అవసరం
చాలా మార్పు ఈటలన్న రావాలన్న.
ఇప్పుడు ఈ ఏడు సంవత్సరాల కాలంలో అన్న బయట ఇట్లా అనుకుంటారు, పబ్లిక్ ఇట్లా అనుకుంటున్నారు, మన చుట్టుపక్కల చెప్పినారా?
చాలాసార్లు చెప్పిన చెప్పిన అన్న మీ మంచితనం అంత మంచితనం కూడా మనం పోతున్నామన్న. మన దగ్గరకు వచ్చేటోళ్ళు నీ వాళ్ళు ఉంటారు, నా వాళ్ళు ఉంటారు అన్న. నువ్వు చాలా మార్పు చేర్పులు చేసుకోవాలన్న, మన వాళ్ళు ఎవరు అవతల వాళ్ళు ఎవరు అని నువ్వు గుర్తించాలన్నా అని చెప్పిన. ఈటలన్న నేను చాలాసార్లు డైరెక్ట్ అందరికీ తెలుసు అన్న, ఈటలన్నతో డైరెక్ట్గా మాట్లాడేటోడు అంటే వెంకటరెడ్డి అంటుండే. నేను బాజాబ్తా చెప్పినాను అన్న, నీ ఆత్మని నేను అని చెప్పినాను ఈటలన్న. ఈటలన్న నీ ఆత్మని నేను అని. నేను ఇవాళ కూడా నేను కవిత దగ్గర పోతున్నా, ఈటలన్న వదిలేసి అంటే జర ఒక విధంగా బాధనే ఉంది, కానీ ఇక అందులో నేను ఎదగలేనన్న. ఎందుకంటే అందులో అన్న చుట్టూ ఉన్న ఉన్న అందరినీ అన్ననన్న, ఒక ఏళ్ళ మీద లెక్క పెట్టేళ్ళు కూడా నా మీద పగబట్టి ఉండే, అన్నకు నా మీద నేర్పించేది చేసేది అన్న అవన్నీ నాకు ఇట్లా చెప్తుంటే కూడా అన్న అరే నా మన గురించి ఇంత చేస్తుండే అని ఏ రోజు ఏ స్టేజ్ మీద కూడా అన్న నాతో నా గురించి మాట్లాడు.
నేను చాలాసార్లు నేను కూడా అబ్జర్వ్ చేసిన, ఉప ఎన్నిక టైంలో నేను కూడా పనిచేసిన, అరే కేసీఆర్ చేతిలో మోసపోయినని చెప్పి. ఎందుకు చాలా మంది ఆయన కోసం కష్టపడ్డ కార్యకర్తలు వస్తే ఎవరో తెలియనట్టు ఇట్లా చూస్తూ ఉంటాడు, ఎందుకు ఆయన బిహేవియర్ ఎందుకు అట్లా ఉంటాడు అంటే మీరు అబ్జర్వ్ చేసారు ఇలాంటిది?
లేదా కార్యకర్తల్ని మంచిగా ఏం బిడ్డ తిన్నావా, తినిపో బిడ్డ, తర్వాత నీ కష్టం మాట్లాడదాం అని అది ఉందన్న అన్న దగ్గర. ఏమని నీకు నా తో నా తోటి సాయం నేను చేస్తా బిడ్డ, అట్లేం లేదు, నువ్వు ఫస్ట్ తినరా బిడ్డ, నీకేమో నీ పర్సన్ ఏముంది, అందరినీ ఏం అట్లా అనకు చే చేయకపోవు కానీ ఇక కొద్దిమంది ఇక ఎట్లు ఎట్లుంటుంది అన్న, కొంతమందిని ఆయన చూసి చూడనట్టు కూడా ఉంటుండే.
ఉమ్, ఉమ్,
అంటే అన్న మనసులో ఏముంటుండే, వెంకటరెడ్డిని దగ్గర తీసుకోవాలనుకుంటే తీసుకుంటుండే, దూరం పెట్టాలంటే దూరం పెడుతుండే. నేను అన్నకు చెప్పిన, అన్న ఇట్లా ఇట్లా ఉంది అంటే అన్న ఏం సపోర్ట్ చేయలే.
ఉమ్,
ఇక నేను ఏమనుకోవాలి, నాకు ధైర్యం అన్న ధైర్యం సరే ఏమే నాతో ముందు నుంచి ఉన్నావు, నువ్వు ఎందుకు పోతావు, పోవద్దు, నువ్వు ఉండి ఇంత కొట్లాడినావు, ఇంత చేసినావు, నీ పేరు ఇంత స్టేట్లో ఉంది, ఇంత వ్యవహారం రామిడి వెంకటరెడ్డి అంటే ప్రతి దగ్గర హుజురాబాద్ నుంచి నాకు రెండు వందల ఫోన్లు వచ్చినాయి అన్న, నువ్వు పోవద్దని.
ఉమ్, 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 ఉమ్.
కానీ అన్న దగ్గర నుంచి నాకు ఒక ఫోన్ రానని నేను చాలా మస్తు బాధపడ్డాను.
అంటే అనుకుండా ఈయనతోటి ఏం అవసరం లే అన్న ఆలోచనకి ఈటలు వచ్చిండు అనుకోవచ్చా?
వచ్చిండేమో అని నేను అనుకుంటా కదా అన్న, మళ్ళీ అట్లా నేను కూడా అనుకుంటొచ్చి
ఆ, కానీ బాగానే ఇప్పుడు ఆర్థికంగా కూడా మీరు నష్టపోయారు, పైసా కూడా ఖర్చు పెట్టుకున్నారు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేసారు, టోర్నమెంట్ పెట్టారు, లేదు వెంకటరెడ్డి అన్న గీడ గీడ పని చేయంటే గీ పని చేసుకుంటూ పోయినారు.
బ్లడ్ బ్యాంకులు పెట్టినా చేసినా ఏ అన్న ఏది ఇట్లా చూపెట్టి పని చేసినప్పుడు వెంకటరెడ్డి అంటే నేను ఆ పని చేసినా అన్న అన్నకు పర్సనల్గా నేను చాలా కొట్లాడినా, చాలా అందరితో తిట్లు తిన్నా, అందరితో ఫోన్లలో తిట్లు తిన్నా, అందరితో అన్ని వ్యవహారాలు చేసినా.
ఆ. ఉమ్, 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 ఉమ్,
కానీ ఇక నాకు నువ్వు ఉండేది ఉండే వెంకటరెడ్డి అని ఒక్క మాట అంటే గిట్ట నాకు ధైర్యం వస్తుండే అన్న.
ఉమ్, ఉమ్,
ఒక్క మాట అనేది ఉండే వెంకటరెడ్డి నువ్వు ఉండు అని.
ఉమ్,
నాకు ఇవాళ వరకు వేరే వాళ్ళు వాళ్ళు ఫోన్లు చేసి పోవద్దు పోవద్దు అదేందన్నా నువ్వు పోతే చాలా నష్టమవుతుంది అని అన్నోళ్ళు ఉన్నారు. కానీ అన్న దగ్గర నుంచి అయితే ఎవ్వరు కూడా నాకు ఫోన్ చేయలేదు అన్న, ఫోన్ కానీ.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ అది కూడా నాకు చాలా పెద్ద
ఇప్పుడు ఇంకా మీరు బీజేపీ పార్టీలో ఉన్నారు, ఇంకా రాజీనామా చేయలేదు.
చేయలేదు.
ఈటల నుంచి మళ్ళీ కాల్ వచ్చి ఏమైనా బుజ్జగించే ప్రయత్నం చేస్తే ఈటలతోటే ఉంటారా?
పోనన్న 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 పోను, డిసిషన్ తీసుకున్నాను నేను పోను.
ఫోన్ చేస్తే కూడా పోరా? ఆ. ఉమ్. ఉమ్.